కాబట్టి నలభై లక్షల బంజారా పీపుల్ ఈ రాష్ట్రంలో ఉన్నారు. దేశవ్యాప్తంగా పన్నెండు కోట్ల మంది. ఈ యొక్క
నేషనల్ ఫెడరేషన్ అధ్యక్షులు వారు వస్తున్నారు, పైకి రావాలని కోరుతున్నాను.
ఇక్కడ ఆదివాసీ గోండు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై పదమూడు తెగలు, అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి ముప్పై మూడు తెగలు అందరూ ఈ యొక్క ఆదివాసీ జాతి చెందిన వాళ్ళే. ఆ విధంగా మనము మన ఉద్యమాన్ని తీసుకుంటా ఉన్నాం. గోరుబోలిని రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చే విధంగా, అదేవిధంగా సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని దేశవ్యాప్తంగా అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి ఆ యొక్క ఉద్యమాన్ని తీసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు తండాలు, గూడాలు గ్రామ పంచాయతీలుగా ఏర్పడ్డాయి, కానీ వాటికి నిధులు లేవు. కాబట్టి తండాలకు ప్రత్యేక నిధులు కేటాయిస్తూ ప్రత్యేక రెవెన్యూ గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఒక్కొక్క తండాకు ఐదైదు కోట్లు నిధులు కేటాయించాలనే విధంగా ఉద్యమాన్ని తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం, కొందరు ఆదివాసులు లంబాడీలు ఆదివాసులు కాదంటున్నారు. ఆదివాసి అంటే ఏంది? ఆది అంటే కొండ మైదా కొండ అటవీ ప్రాంతాలు, వాసి అంటే వాసులు, జీవనం ఉండేవాళ్ళు. కొండ ప్రాంతాల్లో అటవీ ప్రాంతాల్లో జీవనం ఉండేవాళ్ళనే ఆదివాసులు అంటారు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు తెగ పదమూడు తెగలు, దాంతోపాటు పదమూడు తెగల్లో ఉన్నటువంటి బంజారాలు కూడా అడవుల్లోనే జీవిత జీవన విధానం ఉంది. అడవు అటవీ ప్రాంతాలు, కొండ ప్రాంతాల్లోనే తండాలు ఉన్నాయి. మైదాన ప్రాంతాల నుంచి అంటే ఊళ్ళ నుంచి దూరంగా ఉన్నాం కాబట్టి మనము కూడా ఈరోజు ఉన్నటువంటి బంజారాలు కూడా ఆదివాసుల కింద లెక్క వస్తారు. కాకపోతే కొందరు అంటే అందరు కాదు, అందరు వాళ్ళు కూడా మన సోదరులే. వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం కూడా మనం పోరాడుతున్నాం. మనకు రిజర్వేషన్ సాధించుకున్నామంటే మన ఒక్కరికి కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు తెగలకు రిజర్వేషన్ వర్తిస్తాయి. గ్రామ పంచాయతీ చేసుకున్నామంటే మన ఒక్కరికి కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తెగలకు గ్రామ పంచాయతీలు వర్తిస్తాయి. ఈరోజు గిరిజన యూనివర్సిటీ ఏర్పడ్డదంటే ఒక బంజారా జాతికే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు తెగలకు ఆ యొక్క ప్రతిఫలాలు వస్తాయి. ఈరోజు పోడు భూములకు పట్టాలు చూసుకుంటే లంబాడీల కంటే అత్యధికంగా ఈ యొక్క పన్నెండు తెగలకు లబ్ధి చేకూరింది. అంటే వీటన్నింటినీ సమకూరుస్తూ కలుపుకొని పోయే విధంగా బంజారాలు ఈరోజు. అదేవిధంగా గిరిజన ఉద్యోగుల సంఘం జనరల్ సెక్రటరీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆ విధంగా చూసుకుంటూ పోతే అందరినీ కలుపుకుంటూ ఈరోజు ఉన్నటువంటి పదమూడు తెగలు అన్నీ ఒక అన్నదమ్ముల లాగా మన యొక్క సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రభుత్వాల నుంచి పోరాటం సాధించుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో ఇంకా సాధించుకునేవి చాలా ఉన్నాయి. దీన్ని మనం అందరం గ్రహించాలి. ఈరోజు గోండు కానీ, కోయ కానీ, చెంచు కానీ, ఎరుకల కానీ, గోడు కానీ, నాయకపోడు కానీ, ఈ విధంగా తెగలు ఏ విధంగా ఎవరు చూసుకున్నా మనమంతా అన్నదమ్ములమే. ఈరోజు రిజర్వేషన్లో కానీ, గ్రామ పంచాయతీలో కానీ, గిరిజన యూనివర్సిటీలో కానీ, పొడుముల పట్టాల్లో కానీ, రేపు రాబోయే జరగబోయే ఉద్యమాల్లో కానీ ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం తీసుకోవాలి. ఈరోజు బంజారాలు వేరు కాదు, గోండులు వేరు కాదు, మీద.